విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విద్యుత్ మీటర్ రీడర్లు ఆందోళన చేపట్టారు. గత ఇరవై సంవత్సరాలుగా మీటర్ రీడర్లుగా విధులు నిర్వహిస్తున్న తమకు ఉద్యోగ భద్రతను కల్పించాల్సిందిగా వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగిరాకపోతే ఈ నెల ఇరవై రెండవ తేదీ Chalo Assembly కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కూడా హెచ్చరించారు.
భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, ఎస్క్రో కౌంటర్ జీతాలు చెల్లించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, ఎస్క్రో కౌంటర్ జీతాలు చెల్లించాలి.
అలాగే మాట్లాడడం జరిగింది. కానీ మాకు ఎటువంటి పరిష్కారం కూడా చేయట్లేదు. కనీసం కనీస వేతనం కూడా ఇప్పుడు అమలు చేయట్లేదు. పీస్ రేట్లు అమలు చేస్తున్నారు.
తీసుకెళ్ళిపోండి.
సార్, నేను ఎల అనకాపల్లి డివిజన్ యలమంచి సెక్షన్ నుంచి మీటర్ రీడర్. నా పేరు శ్యామలరావు సార్. నేను మాట్లాడుతున్నాను. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఇదే ప్రభుత్వంలో మీటర్ రీడర్గా మేము పనిచేస్తున్నాము. కానీ మాకు ఎటువంటి కూడా వేతనాలు అనేవి పెరగడం కానీ జ ఏమి జరగటం లేదు. పీస్ రేట్ విధానంలో ఇప్పుడు కూడా అమలు చేస్తున్నారు, కానీ అది కూడా సరిగ్గా అమలు చేయడం లేదు. గత వైఎస్ఆర్ జగన్ గారు ఉన్న ప్రభుత్వంలో కూడా మేము లెటర్ల ద్వారా ఎన్నోసార్లు ఆయన పాదయాత్రలో తెలియజేయడం జరిగింది. మమ్మల్ని విలీనం చేయమని జరగడం చెప్పాము. కానీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇది జరగలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి కూడా మా వినతిపత్రం అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏం అమలు చేస్తామని మాట ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఎటువంటి అమలు కూడా జరగట్లేదు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు కూడా వచ్చేస్తున్న తరుణంలో మా యొక్క మీటర్ రీడర్ పరిస్థితి ఏమీ కూడా మాకు అర్థం కావడం లేదు. మా భార్య బిడ్డలతో రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. కావున ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మా మీద దయ ఉంచి ఈ యొక్క ప్రభుత్వంలో కరెంట్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని అందరినీ కూడా విలీనం చేసి ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలోని మా యలమంచి సెక్షన్లోని ఒక మీటర్ రీడర్ చనిపోవడం జరిగింది గుండెపోటుతోని. ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగంలో ఉంటుండగానే మీటర్ రీడింగ్ తీస్తుండగానే చనిపోయాడు.
కాలకణాలు తగ్గించడం వల్ల
కానీ గవర్నమెంట్ తరఫున ఎటువంటి కూడా ఆయనకి ఎటువంటి ఉపాధి కూడా కల్పలేదు. ఈ యొక్క కాంట్రాక్ట్ ద్వారా మాకు జరుగుతుంది. మాకు ఏ చనిపోయిన చనిపోయినా కూడా ఎటువంటి కూడా ఎటువంటి కూడా ఉపాధి కూడా మాకు అందడం కూడా పోయింది. గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా లేకుండా పోయింది. మాకు భార్య బిడ్డలు రోడ్డును పడే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇప్పటికైనా సరే ఈ యొక్క ప్రభుత్వం ఆలోచించి మమ్మల్ని విలీనం చేసి మాకు ఉపాధి కల్పించి మమ్మల్ని అందరూ ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీటర్ల ఐక్యత.
నమస్తే.